థ్యాంక్ యూ వెరీ మచ్ అందరికీ కూడా ధన్యవాదాలు నా పేరు డాక్టర్ కూరపాటి ప్రదీప్ కుమార్ ఎండిపిడియాట్రిక్స్ కూరపాటి చిల్డ్రన్స్ హాస్పిటల్ ఖమ్మం మనం సాధారణంగా అందరు పెద్దల్లో కానీ చిన్నపిల్లల్లో కానీ వచ్చే జబ్బులు కానీ గాదులు కానీ మనం చూస్తూనే ఉంటాం సో ఒక చిన్నపిల్లల వైద్య నిపుణులు ఇంకా ఈరోజు మనం చిన్నపిల్లల్లో వచ్చే జబ్బులు లేదా దాంట్లో ఒక దాని గురించి మాట్లాడుకుందాం యూజువల్గా మనకి ఎమర్జెన్సీస్ చాలా ఉంటాయి అండ్ ఎలక్టివ్ చాలా ఉంటాయి సో ముందుగా ఎమర్జెన్సీస్ ఇంట్లో సడన్గా పిల్లలకి ఏమైనా ప్రాబ్లం అయినప్పుడు ఇందులో భాగంగా మెయిన్గా మనకి ఎక్కువగా భయపడి భయపడే అంశము లేదా భయపడే మనకి సిమ్టమ్ ఏంటంటే ఫిట్స్ మూర్ఛ అంటాం లేదా ఇంగ్లీష్లో కన్వల్షన్స్ అంటాం లేదా సీజర్స్ అంటాం సో దీని గురించి ఈరోజు మనం మాట్లాడుకున్నాం సో యూజువల్గా ఫిట్స్ రావడానికి అంటే ఫిట్స్ కానీ కన్వల్షన్స్ కానీ చిన్నపిల్లల్లో రావడానికి చాలా కారణాలు ఉంటాయి అందుకని వాటి వయసుకి సంబంధించిన దాన్ని బట్టి ఉంటుంది సో ముందుగా మనం నవజాత శిశువులు అంటే న్యూబార్న్స్ చిన్నప్పుడు పుట్టినప్పుడు వచ్చే చిన్నపిల్లలు పుట్టిన పిల్లల్లో కానీ అండ్ తర్వాత వన్ ఇయర్ నుంచి ఫైవ్ ఇయర్స్లో పిల్లలు కానీ తర్వాత ఇంకా పెద్ద ఏజ్ గ్రూప్లో పిల్లలకు ఫిట్స్ వచ్చే అవకాశం దేనివల్ల వస్తే అలా ఎలా ప్రెజెంట్ అవుతాయి అనేది మనకి రోజు తెలుసుకుందాం ముందుగా ఫిట్స్ అనేది గురించి మీకు అందరికీ తెలుసు బ్రెయిన్లో జరిగే యాక్టివిటీ వల్ల వచ్చేవి ఈ ఫిట్స్ అనేవి సో ఏజ్ గ్రూప్ని బట్టి చూసుకున్నట్టయితే వీటికి కారణాలు చాలా ఉంటాయి ముందుగా నవజాత శిష్యులు అంటే న్యూబార్న్ బేబీస్ అంటే ఒకరు పుట్టినరోజు నుంచి ఇరవై ఎనిమిది రోజుల వరకు నవజాత శిశువులు లేదా న్యూబార్న్ ఆర్ నియోనేట్ అంటాం ఇలాంటి పిల్లల్లో ఫస్ట్ పుట్టగానే ఫిట్స్ రావడానికి మెయిన్ కారణం ఒకటి పిల్లలు పుట్టగానే ఏడవకపోవడం సో పుట్టగానే ఏడవకపోవడం అంటే అర్థం ఏంటంటే పిల్లలు పుట్టిన కడుపులో ఉన్నంతసేపు పిండంగా ఉన్నంతసేపు వాళ్ళకి ఆక్సిజన్ సప్లై మాత్రం తల్లి నుంచే ఉంటుంది ఒక్కసారి బయటకు వచ్చిన తర్వాత ఊపిరితులు ఎప్పుడైతే ఊపడం స్టార్ట్ అవుతాయో అప్పుడే బాడీకి బ్లడ్ సర్క్యులేషన్ కానీ ఆక్సిజన్ సప్లై కానీ అవుతుంది సో ఇందులో భాగంగా ఇమ్మీడియట్గా పుట్టగానే పిల్లలు ఏడ్చారా అనే క్వశ్చన్ మనం రెగ్యులర్గా మనం వింటూ ఉంటాం సో ఈ ఏడుపు యొక్క ఇంపార్టెన్స్ అంటే పుట్టగానే ఏడ్చారు అంటే పిల్లలు గాలి పెంచుకోవడం మొదలు పెట్టారు అని సో ఎప్పుడైతే గాల్వించుకోవడం మొదలు పెడితే బాడీ మొత్తం ఆక్సిజన్ సప్లై ఉంటుంది కానీ అలా ఇమ్ ఇమీడియట్గా పుట్టగానే ఏడవకపోతే ఆ ఆక్సిజన్ సప్లై కొద్దిసేపు మెయిన్ వైటల్ ఆర్గాన్స్ బ్లడ్లో కానీ బ్రెయిన్కి చాలా ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఆ కొద్దిసేపు బ్రెయిన్కి ఆక్సిజన్ సప్లై ఆగిపోయినప్పుడు హైపాక్సి అంటాం సో బ్లడ్లో ఆక్సిజన్స్ తగ్గిపోతే ఆ హైపాక్సిక్ ఇష్మిక్ యాంకెఫ్లోపతి సో ఈ రీజన్స్ వల్ల తర్వాత రెండు నిమిషాలు మూడు నిమిషాల తర్వాత ఏడవడం కానీ లేదా ఐదు నిమిషాల తర్వాత ఏడమని పెద్ద కలిసి ఈ రెండు మూడు నిమిషాలు లేదా ఐదు నిమిషాలు పిల్లలు ఏడవకపోవడం వల్ల బ్రెయిన్లో జరిగే డ్యామేజ్ చాలా లైఫ్ లాంగ్ ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి సో ఇలా పుట్టగానే ఏడవని పిల్లల్లో తర్వాత అంటే ఒక విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్ ఎప్పుడైనా ఫిట్స్ వచ్చే అవకాశం ఉంది సో ఇమీడియట్గా డాక్టర్స్ ఏం ట్రై చేస్తారని పుట్టగానే గాలిపెచ్చుకోవడానికి ఎప్పుడైనా ఏడవకపోతే దానికి రీసర్స్ట్రేషన్ మెజర్స్ ఉంటాయి అవన్నీ మెడికల్గా చేసేవి సో అది ఆ ఏజ్ బట్టి అండ్ తర్వాత ఇదే వయసు పిల్లల్లో న్యూబోర్న్స్లో ఇన్ఫెక్షన్స్ ఇన్ఫెక్షన్స్ అంటే మామూలుగా బ్లడ్లో ఇన్ఫెక్షన్స్ వల్ల కావచ్చు సెప్ సెప్టిసిమియా అంటాం వీటి వల్ల కూడా ఫిట్స్ వచ్చే అవకాశాలు చాలా మెండుగా ఉంటాయి సో వీటికి కారణాలు ఏంటంటే రాంగ్ హ్యాండ్లింగ్ నీట్గా ఉంచుకోవడం బ్యాడ్ హైజీన్ లేదా మదర్కి ఏమైనా మునీరు ముందు వెళ్ళడం కానీ పిఆర్ఓ ఏమంటాం సో మదర్ నుంచి ఏమైనా ఇన్ఫెక్షన్స్ బేబీకి స్ప్రెడ్ అయితే ఫస్ట్ మూడు నాలుగు రోజుల్లో సెప్సిస్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి ఇందులో ముఖ్యంగా ఈ చిన్నపిల్లల్లో రోగ నిరోధక శక్తి ఇమ్యూనిటీ చాలా తక్కువగా ఉంటుంది అండ్ బ్లడ్ బ్రెయిన్ బ్యారియర్ అంటాం మామూలుగా బ్లడ్లో మనకు వచ్చే ఇన్ఫెక్షన్ బ్రెయిన్కి వెళ్లకుండా ఆపడానికి ఒక సన్న పొర లాంటి బ్లడ్ బెయిన్ బ్యారియర్ ఉంటుంది ఇది చాలా వీక్ ఉంటుంది చిన్నపిల్లలు సో నార్మల్గా బ్లడ్లో ఇన్ఫెక్షన్ బ్రెయిన్లోకి ఈజీగా పాకే అవకాశాలు ఈ నవజాత శిశువు లేదా న్యూ న్యూబోన్స్లో చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇమీడియట్గా ఈ ఇన్ఫెక్షన్ కనుక బ్రెయిన్కి ఎక్కినట్టయితే దానివల్ల ఆ ఇన్ఫెక్షన్ వల్ల ఫిట్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి దాన్ని మనం మెనింజైటిస్ అంటాం లేదా తెలుగులో మెదడు వాపు అంటాం సో ఇవి ఈ ఈ ఏజ్ గ్రూప్లో వచ్చే పిల్లల్లో వచ్చే ఫిట్స్కి కారణాలు అండ్ తర్వాత కొన్నిసార్లు ఇదే ఏజ్ గ్రూప్లో షుగర్ లెవెల్స్ పడిపోవడం వల్ల కానీ కాల్షియం లెవెల్స్ పడిపోవడం వల్ల కానీ ఇన్ఫెక్షన్స్ వల్ల కానీ కూడా ఫిట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అండ్ ఆ తర్వాత ఇన్ఫెంట్స్ అంటే వన్ ఇయర్ నుంచి వన్ లో పిల్లల్లో ముఖ్యంగా త్రీ మంత్స్ లో పిల్లల్లో కూడా ఇలాంటి కారణాలు ఇన్ఫెక్షన్ వల్ల వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి సెప్సిస్ లేదా మెనిజైటిస్ వల్ల వచ్చాయి ఉంటాయి అండ్ త్రీ మంత్స్ తర్వాత లేదా వన్ ఇయర్ లోపు ఇన్ఫెంట్స్కి కూడా ఇదే రీజన్ ఇన్ఫెక్షన్స్ వల్ల లేదా మెనిజైటిస్ వల్ల మెదడువాపు వ్యాధి వల్ల వచ్చే ఫిట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి అండ్ ఆ తర్వాత వన్ ఇయర్ నుంచి సిక్స్ లో పిల్లల్లో కామన్గా మనం ఆల్మోస్ట్ ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ పిల్లల్లో హై ఫీవర్ మీద మనకి ఫిట్స్ వస్తూ ఉంటాయి ముఖ్యంగా ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ మనకి ఫిట్స్ వచ్చే కేసెస్ ఫెబ్రరల్ సియర్స్ అంటాం దీని ఇంగ్లీష్లో జ్వరం వల్ల వచ్చే ఫిట్స్ లేదు ఫిబ్రవరి కన్వల్షన్స్ అంటాం సో దీని యొక్క రీజన్ ఏంటి అంటే బ్రెయిన్లో మనకి టెంపరేచర్ కంట్రోల్ మెకానిజం అనేది ఒకటి ఉంటుంది ఎంత వరకు తట్టుకోగలదు బ్రెయిన్ ఆ టెంపరేచర్ వరకే తట్టుకోగలదు ఆ లెవెల్ దాటిపోయిన తర్వాత బ్రెయిన్ యాక్టివిటీ తగ్గిపోయి పిల్లలకి ఫిట్స్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి సో కామన్గా మనం హాస్పిటల్లో కానీ ఇంట్లో కానీ పిల్లలకి ఫిట్స్ రావడానికి ఒకే ఒక్క కారణం మేజర్ రీజన్ వచ్చేసి ఈ ఫిబ్రవరిస్ కన్వల్షన్స్ సో వీటికి మనం ఎలా ట్రీట్ చేస్తాం ఎలా మేనేజ్ చేయాలి ఎలా గ్రహించాలనేది మనం చూసుకున్నాం ముందుగా సో వన్ ఆ ఫీవర్ వల్ల కంపల్సరీ ఫిట్స్ వస్తాయి అండ్ ఫిట్స్ వల్ల లక్షణాలు మీకు తెలుసు చిన్నపిల్లలు కాళ్ళు చేతులు ఆడించడము లేదా కామన్గా మనం చూడము కాళ్ళు వంకర కాళ్ళు చేతులు వంకర వెళ్ళడం కాళ్ళు తేల కలియడం కానీ ఇలాంటి సిమ్టమ్స్ తోటి ఫిట్స్ ప్రజెంట్ అవుతాయి సో ఇమ్మీడియట్గా మనం చేయాల్సిన పని సో ఫస్ట్ థింగ్ ఏంటంటే ఫీవర్ టెంపరేచర్ని తగ్గించాలి ఎప్పుడైతే ఈ ఫిట్స్ వస్తుంటాయో పిల్లల్లో ఆస్పిరేట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అంటే మనకి భోజనాలు అన్నవాయిక నుంచి శ్వాసనాలలోకి ఫుడ్ కానీ వాటర్ కానీ తీసుకున్న తిండి తిండి పదార్థాలు ఏవైనా కూడా ఆస్పిరేట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అండ్ డ్రూలింగ్ ఎక్కువగా ఉంటుంది సెక్రేషన్స్ ఎక్కువగా ఉంటాయి అంటే నోట్లో కానీ ఆ సెక్రేషన్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఆస్పిరేట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి ఆస్పిరేట్ అయినప్పుడు గాలి ఆగిపోయి ఇమీడియట్గా అరెస్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి సో ఇమీడియట్గా మనం ఫస్ట్ చేయాల్సిన పని బేబీని లేదా బాబుని సైడ్కి తిప్పేయడం సైడ్కి తిప్పేసినప్పుడు ఆ సెక్రేషన్స్ అన్ని సైడ్కి అయిపోతాయి కాబట్టి యాస్పిరేట్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి ఫస్ట్ థింగ్ రెండోది ఇమీడియట్గా టెంపరేచర్ని మనం తగ్గించడానికి ట్రై చేయాలి అంటే స్పాంజింగ్ లేదా ఓవరాల్గా మన సిరప్ ఫిట్స్ వచ్చేటప్పుడు ఇవ్వకూడదు కాబట్టి సపోజ్ ఇట్రిస్ ఉంటాయి మామూలుగా మలద్వారం లా ద్వారా చిన్నపిల్లలకి సపోజిటర్స్ అని ప్యారెమల్స్ సపోజిటర్స్ వస్తూ ఉంటాయి అవి మనం వాడుకోవచ్చు అండ్ రెండోది కంటిన్యూగా ఫిట్స్ వస్తుంటే మాత్రం మనకి ఇంట్లో హోమ్ థెరపీ మిడజోలం నేసల్ స్ప్రే అని ఉంటుంది మిడజోలం స్ప్రే అంటే ఇది సీజర్స్ని యాక్టివేట్ సెడేటివ్ డ్రగ్ కొంచెం మత్తిస్తే బ్రెయిన్కి కొంచెం రెస్ట్ వస్తుంది కాబట్టి ఆ ఫిట్స్ ఇమీడియట్గా ఆగిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి ఎందుకంటే ప్రొలాంగ్ ఫిట్స్ కంటిన్యూస్గా ఫిట్స్ వస్తా ఉంటే ప్రొలాంగ్ హైపాక్సియా ఆక్సిజన్ అవి చాలా తగ్గిపోయి కంటిన్యూస్గా ఫిట్స్ వచ్చినప్పుడు అలాగే ఊపిరి ఆపేసి ప్రాణానికి పోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి అఫ్కోర్స్ ఫెబ్రరైజ్ సీజన్స్లో ఇట్లాంటి అవకాశాలు చాలా తక్కువ బట్ స్టిల్ కొన్నిసార్లు ఫేటల్ ఉండొచ్చు సీరియస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి సో ఇమీడియట్గా మిడిజన్ నేసల్ స్ప్రే మనం డోసేజ్ ఉంటుంది వన్ ఎంజీ పర్ కేజీ అలా నేసల్ స్ప్రే జస్ట్ నోట్లో నాస్టిల్స్లో పఫ్ కొట్టేస్తే ఇమీడియట్గా కంట్రోల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి బట్ స్టిల్ ఆ తర్వాత కూడా ఇమీడియట్గా హాస్పిటల్కి తీసుకెళ్ళారు ఇవన్నీ హోమ్ రెమెడీస్ సో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఒకటి టెంపరేచర్ కంట్రోల్ చేయడము స్పాంజింగ్ వల్ల లేదా సపోజిట్ కానీ ప్యారాస్మాల్ ఇవ్వడము అండ్ ఇమీడియట్గా ఫిట్స్ కంట్రోల్ చేయడానికి ఇలా నేసల్ స్ప్రే కానీ మెడిసిన్స్ కానీ వాడుకోవడం బట్ ఇవి ఫైవ్ ఇయర్స్ వరకు కంపల్సరీ ఉంటాయి కాబట్టి అసలు దేనివల్ల వచ్చిందనే డాక్టర్ని కన్సల్ట్ అయిన తర్వాత మనం ఎవలైడ్ చేసుకున్న తర్వాత ఇది ఫిబ్రవరి సీజర్సే అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత వాటికి సంబంధించి మనం ఇంటర్మీడియట్ ప్రొఫిలాక్సిస్ అని మామూలుగా ఎప్పుడు కూడా పారాసిమాల్ మెడిసేషన్ దగ్గర పెట్టుకోవాలి అండ్ ఫ్రీజ్ అంటే క్లోబజం అనే మెడిసిన్ ఎప్పుడైనా కొంచెం డౌట్ అనిపించినా ఇమీడియట్గా జ్వరం తగ్గించడానికి స్పాంజింగ్ చేయాలి ఫీవర్ సిరప్ వేయాలి ఈ ట్యాబ్లెట్స్ జ్వరం మొదలైన రోజు నుంచి మూడు రోజులు ఇంటర్మీడియట్ ప్రొఫిలాక్సిస్ పొద్దున సాయంత్రం స్పెసిఫిక్ డోస్ ఉంటుంది అది డాక్టర్స్ చెప్తారు ఆ డోస్ ప్రకారంగా ఈ మూడు పనులు మనం చేయగలిగితే జ్వరం పెరగకుండా ఉంటుంది తద్వారా మనం ఫిట్స్ రాకుండా అరికట్టచ్చు చాలామంది ఒకసారి వచ్చిన తర్వాత రెండోసారి మూడోసారి వచ్చాక చూద్దాంలే పెరిగానే చూద్దాం లేని చాలామంది అస్థంత చేసే అవకాశాలు ఉంటాయి బట్ ఒక్కటి గుర్తుంచుకోవాలి ఒకసారి ఫిట్స్ కనుక స్టార్ట్ అయితే ఐదు సంవత్సరాలు లేదా ఆరు సంవత్సరాలు నిండేంత వరకు ప్రతిసారి హై ఫీవర్ వచ్చిన ప్రతిసారి ఫిట్స్ వచ్చే అవకాశాలు నైంటీ నైన్ పర్సెంట్ ఉంటాయి సో ఇమీడియట్గా మనకు ఆల్రెడీ ఫస్ట్ టైం వచ్చినప్పుడు పడి సో జ్వరం ఇప్పుడు చెప్పి రాదు కాబట్టి పిల్లలు ఎప్పుడైనా ప్రయాణం చేసినప్పుడు కానీ ఏదైనా పక్కన వేరే ఇంటికి వెళ్ళినప్పుడు కానీ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ ఎమర్జెన్సీగా ఈ ట్యాబ్లెట్స్ క్లోజమ్ ట్యాబ్లెట్స్ అండ్ అలాగే పారాస్మాల్ సిరప్ రెండు కూడా దగ్గర పెట్టుకొని కొంచెం మీకు జ్వరం వచ్చినట్టు డౌట్ అనిపించిన ఇమీడియట్గా స్పాంజింగ్ స్టార్ట్ చేసి ఈ టాబ్లెట్ స్టార్ట్ చేసి ఫీవర్ సిరప్ వేస్తే ఫిట్స్ వచ్చే అవకాశాలు నైంటీ నైన్ పర్సెంట్ తగ్గిపోతాయి సో ఇవి మనం హోమ్ రెమెడీస్ మనం తీసుకోవాల్సిన కేర్ బట్ ఏదున్న టెంపరేచర్ వచ్చినప్పుడు టెంపరీగా మీరు ఒకరోజు ఒక రోజు కంటే ఒక పూట మీరు ఆగచ్చు ఇమీడియట్గా డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం మాత్రం ఉత్తమం ఇప్పటికైనా అండ్ ఇలా రిపీటెడ్గా ఫిట్స్ వస్తుంటే మాత్రం దాన్ని మనం ఎపిలెప్సీ అంటాం మూర్చ వ్యాధిలాగా మనం సస్పెక్ట్ చేయొచ్చు సో దాన్ని మనం డయాగ్నోస్ చేసుకోవడానికి లేదా ఇంకేమన్నా రీజన్స్ మెదడులో ఏమన్నా చిన్న చిన్న ట్యూమర్స్ కానీ ఇంకేదన్నా కాజెస్ చాలా ఉంటాయి సో వాటిని అవైలూట్ చేసుకోవడానికి సిటీ స్కానింగ్ కానీ సిటీ స్కానింగ్ కనుక నార్మల్ అంటే ఈజీ అంటాం ఎలక్ట్రాన్స్ ఎఫ్లోగ్రామ్ సో దాంట్లో చేంజెస్ని బట్టి ఇది మూర్చ వ్యాధి కాదా దేనివల్ల వచ్చిందని క్లియర్ చేసుకొని అవసరమైతే కొన్నిసార్లు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కొంతమందికి లైఫ్ లాంగ్ కూడా మెడికేషన్ వాడాల్సిన అవసరం ఉంటుంది సో ఎప్పుడైనా ఫిట్స్ వచ్చినప్పుడు మాత్రం మేజర్ మీరు గుర్తుంచుకోవాల్సింది అండ్ పెద్ద ఏజ్ గ్రూప్లో మాత్రం ఈ మూర్చ వ్యాధి చాలా కామన్ రీజన్ చాలా అరుదుగా మెయిన్ క్యాబిలిటీస్ అంటారు ఈ మెదడు వ్యాధి వ్యాధి చాలా రేర్గా వచ్చే అవకాశం ఉంటే కొన్నిసార్లు సెలబుల్ మలేరియా మలేరియా జ్వరం ఎక్కినా కూడా ఫిట్స్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి పెద్ద పిల్లల్లో కానీ చిన్న పిల్లల్లో కానీ ఇవి కొన్ని రేర్ కాజెస్ సో మేజర్గా ఈరోజు మనం తెలుసుకుంది అంటే ఫెబ్రరల్ సీజర్స్ అనేవి చాలా చాలా కామన్ చిన్నప్పటిలో సో ఫస్ట్ మనకి తీసుకోవాల్సిన కేర్స్ త్రీ సింపుల్ స్టెప్స్ ఇమీడియట్గా ఫిట్స్ రావడం రా స్టార్ట్ కాగానే సైడ్కి దిపేయడం తర్వాత ఫీవర్ కంట్రోల్ చేయడానికి పారాసిటమాల్ మెడిసిన్ మెడికేషన్ అండ్ ఎప్పుడైనా యాక్టివ్ సీజర్స్ ఉన్నప్పుడు మెడిసన్ మినేసల్ స్ప్రే అండ్ తద్వారా మళ్ళీ నెక్స్ట్ టైం మనకి రాకుండా ఉండడానికి అరికట్టాలి అంటే మాత్రం టెంపరేచర్కి పారాసిటమాల్ అండ్ అలాగే టెపిడ్ స్పాంజింగ్ మొత్తం తుడవడము ఒళ్ళంతా తుడిసేసి టెంపరేచర్ కంట్రోల్ చేయడం అండ్ అలాగే క్లోవజన్ ట్యాబ్లెట్స్ ఈ మూడు కనుక మనం చేయగలిగినట్టు అయితే డెఫినెట్గా ఈ ఫిట్స్ని మనం రాకుండా అరికట్టచ్చు సో ఫ్యామిలీ హిస్టరీ అనేది చాలా ఇంపార్టెంట్ ఫిబ్రురేషన్స్ ఇయర్స్లో మనకు మనకు కానీ ఉంటే మన పిల్లలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి సో హిస్టరీ చెకింగ్ చాలా ఇంపార్టెంట్ సో ఒకసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా జాగ్రత్త పడితే రెండోసారి రెండోసారి మూడోసారి వచ్చే అవకాశాలు మనం మెండుగా అరికట్టచ్చు ఈ ఐదు సంవత్సరాల లోపు మనం ఎంతవరకు అరికట్టగలిగితే ఫ్యూచర్లో రాకుండా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కొన్నిసార్లు అరుదుగా ఫెబురై ఇయర్స్ చాలాసార్లు ఐదు సంవత్సరాల లోపు వస్తే అవి లైఫ్ లాంగ్ కూడా కంటిన్యూ అయ్యే అవకాశాలు ఎపిలెప్సీగా మారే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ముందల వీటిని గ్రహించి మనం ట్రీట్మెంట్ తీసుకొని జాగ్రత్తలు తీసుకున్నట్టయితే ఫ్యూచర్లో ఇలాంటి కాంప్లికేషన్స్ అన్నీ కూడా మనం అవాయిడ్ చేసుకోవచ్చు సో నెక్స్ట్ టైం మనం ఇంకేదన్నా తోటి కలుద్దాం నాకు ఈ అవకాశం ఆర్టీవీకి థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ